హాయ్ అండి, మీరందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలి, నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. మా ఇంటి ముందర ఇది. సో చెట్లు కొంచెం పచ్చగా ఉంటాయి, ఇంటి ముంగట పత్తి. ఇంకా నేను పంపు నీళ్ళు వస్తున్నాయి కాబట్టి పైపు డ్రమ్ములో వేయాలని అయితే వచ్చాను. సో వేరే వాళ్ళు చెప్పారు, నేను పంపు సౌండ్ నాకు వినపడలేదు ఈసారి. ఇదేనండి మా ఇంటి ముందుకెళ్ళి ఇలాగ పంపు కాడికి ఇంటి దగ్గరలో ఈ రేకుల కింద ఈడ ఇవి విత్తన పడ్లు. వీటిని ఎండబోసి నానబోసి మండకేయాలి. ఇది కాంటా, ఐకేపీ వాళ్ళు వడ్లు జోకిన కాంటా. ఛార్జింగ్ అయిపోయిందంటే ఇక్కడ పెట్టుకున్నారు వాళ్ళే. సో పంపు అయితే 5 మినిట్స్ అట్లా అవుతున్నట్టుంది. నీళ్ళు వేస్ట్ అవుతున్నాయి. నీళ్ళు వేస్ట్ కాకుండా మేమైతే జాగ్రత్త పడాలి. పంపు వచ్చినప్పుడే చూసి డ్రమ్ములలో స్టోరేజ్ చేసుకోవాలి. లేకపోతే ఇంకా పక్క వాళ్ళ బావి దగ్గరికి పోయే అవసరం వస్తుంది. ఎందుకంటే కొంచెం దూరం నుంచి వెళ్ళి మోసుకోవడం అంటే తిప్పలే కదా. ఇక్కడ చూడండి, డ్రమ్ములోనైతే నిన్న సాయంత్రమే వచ్చినాయి నీళ్ళు. నేను డ్రమ్ములు కడిగే పట్టినాం నిన్న సాయంత్రమే కాబట్టి ఇప్పుడు నీళ్ళు పెట్టుకోవచ్చు. ఇటు పెట్టంగానే అటు ఊడిపోయిందండి, ఇక్కడ ఊడిపోయింది. ఇది కూడా కొంచెం రిపేర్లో ఉంది పంపు. ఆన్ ఆఫ్ కొంచెం ఖరాబ్ అయింది, తీసేశారు. ఇక్కడ హౌస్ కూడా తొందరగా ఖరాబ్ అయింది, ఎందుకో నీళ్ళు కిందికి దిగినట్టున్నాయి. ఆయన ఒకటేనాడు కట్టడం, కింద ఫ్లోరింగ్ ఇట్లా గట్టిగా చేయడం అట్లాంటిది అంతా ఒక్కటే రోజు చేసిండు. అల్లి బిల్లి ఆగమాగం చేసిండు, తొందరనే ఖరాబ్ అయింది హౌస్ కూడా. ఇంకుడు గుంట కూడా దీనికి జాయింట్ ఉందండి. ఈ పైప్ అయితే కిందికి గుంజినట్టయితే ఇక్కడ అక్కడ ఊడిపోతుంది పైప్ అని నేను బకెట్ పెట్టాను. ఇగో అటు చివరిలో ఉన్నది ఇంకుడు గుంట. మా ఇంటి ముందల ఇక్కడ ఉన్నది పత్తి, ఓ మామిడి చెట్టు కూడా ఉంది. ఇది ఇంకనైతే పూతకు రాలే. ఆల్రెడీ ఎన్ని రోజులు అంటే 1.5 ఇయర్, 2 ఇయర్స్ దగ్గరకు వస్తుంది ఇది పెట్టి. సో ఇది కూడా లేట్ కావచ్చు. ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు కాస్తాయి అసలు మామిడి చెట్లు? మామూలుగా చెట్టు అయితే కొనుకొచ్చింది కాదు, మరి ఎట్లనో నర్సరీ ఏదో ఒకలాగా వచ్చింది చెట్టు అయితే. డ్రమ్ములలో అయితే నీళ్ళు స్టోరేజ్ చేసుకుంటున్నాం. నీళ్ళు జాగ్రత్తగా వాడుకోవాలి, ఎందుకంటే మళ్ళా రేపు మళ్ళీ ఎప్పుడో రేపు వస్తాయి మళ్ళీ నీళ్ళు, అందుకోసమని. ఓకే ఫ్రెండ్స్, ఇది మా ఇంటి ముందర చెట్లు, తులసమ్మ చెట్టు చూడండి ఎంత పెద్దగా అయినాదో. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోకు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you for watching.